రామచంద్రుడితడు రఘువీరుడు, ఆ రఘువీరుడు రఘువీరుడు.
శ్రీరామచంద్రునకు
చంద్రునకు
ఆ సీతానర్పించేదా శ్రీరామచంద్రునకు
సీతానర్పించేదా శ్రీరామచంద్రునకు
ఆ శ్రీరామచంద్రునకు
శ్రీరామచంద్రునకు
ఖ్యాతిగా భరతునకు కలికి మాలవినిత్తు ఆ ఖ్యాతిగా భరతునకు కలికి మాలవినిత్తు ఆ కలికి మాలవినిత్తు ఆ సౌమిత్రికిచ్చదను సౌఖ్యముగా ఊర్మిళను ఆ సౌమిత్రికిచ్చదను సౌఖ్యముగా ఊర్మిళను
సౌమిత్రికిచ్చదను సౌఖ్యముగా ఊర్మిళను
ఆ సౌఖ్యముగా ఊర్మిళను
సౌఖ్యముగా ఊర్మిళను
శత్రుఘ్నునికిచ్చదను శృతకీర్తి పుత్రికను
శత్రుఘ్నునికిచ్చదను శృతకీర్తి పుత్రికను
ఆ శృతకీర్తి పుత్రికను
శృతకీర్తి పుత్రికను
సీతానర్పించేదా శ్రీరామచంద్రునకు
సీతానర్పించేదా శ్రీరామచంద్రునకు
శ్రీరామచంద్రునకు
శ్రీరామచంద్రునకు.
ఆ సీతాదేవికి శ్రీరామచంద్రునకు సీతాదేవినిచ్చి వివాహము గావించిందని, భరతునకు మాలవినిచ్చి వివాహము గావించితిని, లక్ష్మణునకు ఊర్మిళనిచ్చి వివాహము గావించితిని, శత్రుఘ్నునకు శృతకీర్తినిచ్చి వివాహము గావించితిని. అక్కడ
తో బెదిరించి కడుపులో దయలుంచి
కనులతో బెదిరించి కడుపులో దయలుంచి
ఆ కనులతో బెదిరించి కడుపులో దయలుంచి
కనులతో బెదిరించి కడుపులో దయలుంచి
ఆ కడుపులో దయలుంచి ఆ కనికారముతో నీవు కాపాడుకో బావా ఆ కనికారముతో నీవు కాపాడుకో బావా.
కనికారముతో నీవు కాపాడుకో బావా.
ఆ కనులతో బెదిరించి కడుపులో దయలుంచి, ఆ కడుపులో దయలుంచి,
కడుపులో దయలుంచి.
హా బావగారు, కనులతో బెదిరించి కడుపులో దయలుంచి నా కన్నబిడ్డలను నీ కన్నబిడ్డల వల్ల చూసుకోను బావగారు.
అలాగే చూసుకున్నాను బావగారు.
హా చెల్లెలా కౌశల్య,
బుద్ధి ఎరుగా నీది భూదేవి కూతురు,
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 ఆ భూదేవి కూతురు,
భూదేవి కూతురు.
రద్ది పెట్టకు మమ్మ రావమ్మ కౌసల్య,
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 రావమ్మ కౌసల్య,
రావమ్మ కౌసల్య.
బుద్ధి ఎరుగా నీది భూదేవి కూతురు,
బుద్ధి ఎరుగా నీది భూదేవి కూతురు,
భూదేవి కూతురు.
ఆ చెల్లెలా కౌశల్యదేవి, బుద్ధి ఎరుగనిది భూదేవి కూతురు, నీ కన్నబిడ్డ వల్ల చూసుకోను చెల్లెలా.
అలాగే చూసుకున్నదా అన్నయ్య, మీరేం దుఃఖించకండి అన్నయ్య.
చెల్లెలా కైక,
కైకమ్మ ఓ దేవి కనవమ్మ మాలవిని,
చెల్లెలా కౌసల్య, కైక
కైకమ్మ ఓ దేవి కనవమ్మ మాలవిని, ఆ వినయంబుగా నీకు ఇచ్చి తిని పదిలంబు,
వినయముగా నీకు ఇచ్చి తిని పైలంబు,
ఆ ఇచ్చి తిని పదిలంబు,
ఇచ్చి తిని పైలంబు.
కైకమ్మ ఓ దేవి కనవమ్మ మాలవిని,
కైకమ్మ ఓ దేవి కనవమ్మ మాలవిని,
కనవమ్మ మాలవిని,
కనవమ్మ మాలవిని.
ఆ చెల్లెల కైక,
అన్నయ్య.
నా కూతురైన మాలవిని నీకు ఇచ్చి తిని, ఇప్పటి నుండి ఆ భారం నీదే.
ఆహా అన్నయ్య, మీ కూతురిని నా కన్న కూతురు వాళ్ళని చూసుకోవాలి, మీకు ఎలాంటి భయం లేదు.
ఆ చెల్లెల సుమిత్రాదేవి,
సుమిత్రాదేవి రోజు స్థిరముగ వినవమ్మ, సుమిత్రాదేవి రోజు స్థిరముగ వినవమ్మ, ఆ ఊర్మిళ శృతకీర్తి చిన్న బాలలు సుమ్మి.
చిన్న బాలలు సుమ్మి.
ఆ చిన్న బాలలు సుమ్మి.
చిన్న బాలలు సుమ్మి.
ఆ సుమిత్రాదేవి సుస్థిరముగ వినవమ్మ.
సుమిత్రాదేవి సుస్థిరముగ వినవమ్మ.
సుస్థిరముగ వినవమ్మ.
సుస్థిరముగ వినవమ్మ.
హా చెల్లెలా సుమిత్ర, ఊర్మిళ శృతకీర్తి చాలా చిన్నవారు, నీ కన్న బిడ్డల వల్ల చూసుకోను చెల్లెలా.
అన్నయ్య, అన్నయ్య, నా కన్న కూతురు వల్ల చూసుకోవాలి, మీకు ఎలాంటి భయం లేకుండా.
ఆహా తల్లి సీతాదేవి, కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
ఆ కోపాగించిన గాని,
ఆ కోపాగించిన గాని,
చిత్తముగా
ఏ చోటికి పోక నిష్టనుండవమ్మ.
నిష్టతోడ ఉండవమ్మ.
నుండవమ్మ.
కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
అత్త మామల ఆజ్ఞ ఎత్తారు మీరకమ్మ.
అత్త మామల ఆజ్ఞ ఎత్తారే మీరకమ్మ.
అత్త మామల ఆజ్ఞ ఎత్తారు మీరకమ్మ.
అత్త మామల ఆజ్ఞ ఎత్తారే మీరకమ్మ.
ఆ ఎత్తానే మీరకమ్మ.
ఎత్తారే మీరకమ్మ.
కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
చిత్తముగా భయము,
చిత్తమందున భయము సుస్థిరముగా నుంచవమ్మ.
ముందున భయము సుస్థిరముగా ఉండవమ్మ.
ఆ సుస్థిరముగా నుండుమమ్మ.
ఆ సుస్థిరముగా ఉండవమ్మ.
కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
కోపాగించిన గాని,
కోపాగించిన గాని,
ఆ కోపాగించిన గాని,
ఆ కోపాగించిన గాని.
ఆహా తల్లి, కొట్టినా తిట్టినా అత్తమామలకు ఎదురు మాట్లాడకూడదు తల్లి సీతాదేవి.
అత్తమామల ఆజ్ఞానుసారంగా
మాకు
నాయనగారు, మీరు అనువిధంబుగానే మెదలు, ఎలాంటి అందలేదు.
అలాగే. ఆహా తల్లి సీత,
ఆహా తల్లి, మీరు అనువిధంబుగానే నేను మెదలలేదు, ఎలాంటి భయం లేదు, చల్లగా ఉండండి.
సరే తల్లి సీతాదేవి.
ఆ తల్లి,
ఆహా నాయనగారు,
అత్త వారింటికి అర్పించేదను నేను,
అత్తవారింటికి అర్పించేదను నేను,
అత్త వారింటికి అర్పించేదను నేను.
అత్తవారింటికి అర్పించేదను నేను.
అతి బుద్ధి కలిగుండు మా ఓ సీతమ్మ,
బుద్ధి కలిగొండుమా ఓ సీతమ్మ,
అతి బుద్ధి కలిగుండు మా ఓ సీతమ్మ.
బుద్ధి కలిగొండుమా ఓ సీతమ్మ.
అత్త మామలకు నీవు మెప్పుగా మెదులుచు,
మామలకు నీవు మెప్పుగా మెదలు,
అత్త మామలకు నీవు మెప్పుగా మెదులుచు,
మామలకు నీవు మెప్పుగా మెదలు.
ఆ ఉల్లాసముగా నుండు మా ఓ సీతమ్మ.
ఉల్లాసముగా నుండుమా ఓ సీతమ్మ.
అత్త వారింటికి అర్పించేదను నేను,
వారింటికి అర్పించేదను నేను.
ఆ భూనాథుడైనట్టి నీ పురుషుడు రాములు, ఆ పూని కొలచూచుండుమా ఓ సీతమ్మ.
ఉండుమా ఓ సీతమ్మ,
ఆ పూని కొలచూచుండుమా ఓ సీతమ్మ.
ఉండుమా ఓ సీతమ్మ.
అత్త వారింటికి అర్పించేదను నేను,
వారింటికి అర్పించేదను నేను.
ఆ గుణవంతులైనట్టి నీ ముగ్గురు మరుదులా, ఆ కొడుకుల వలె చూడుమా ఓ సీతమ్మ.
దయలుంచుమా ఓ సీతమ్మ,
ఆ కొడుకుల వలె చూడుమా ఓ సీతమ్మ.
కొడుకుల వలె చూడుమా ఓ సీతమ్మ.
ఆ పుట్టినింటికి నీవు మెట్టినింటికి నీవు,
నింటికి నీవు మెట్టినింటికి నీవు,
పేరు ప్రఖ్యాతాలను గాంచుమా ఓ సీతమ్మ.
త్యాగాలను కాంచుమా ఓ సీతమ్మ.
అత్త వారింటికి అర్పించేదను నేను,
వారింటికి అర్పించేదను నేను.
అతి బుద్ధి కలిగుండుమా ఓ సీతమ్మ.
అతి కలిగి ఉండుమా ఓ సీతమ్మ.
ఆ ధరణి శ్రీకల్పపురి దాముని నమ్మియు
ధరణి శ్రీకల్పపురి దాముణ్ణి నమ్మిన
ఆ పరమాత్ముని స్మరింపుమా ఓ సీతమ్మ.
పరమాత్ముని స్మరించునా ఓ సీతమ్మ.
ఆ పరమాత్ముని స్మరింపుమా ఓ సీతమ్మ.
పరమాత్ముని స్మరించునా ఓ సీతమ్మ.
అత్త వారింటికి అర్పించేదను నేను.
అత్తవారింటికి అర్పించేదను నేను.
అతి బుద్ధి కలిగుండుమా ఓ సీతమ్మ.
భక్తి కలిగి ఉండుమా ఓ సీతమ్మ.
అతి బుద్ధి కలిగుండుమా ఓ సీతమ్మ.
అతి బుద్ధి కలిగి ఉండుమా ఓ సీతమ్మ.
హా తల్లి, అత్తవారి ఇంటి వద్ద నీవు అత్తమామల ఆజ్ఞానుసారంగా మెదులుచు ఇటు పుట్టినింటికి అటు మెట్టినింటికి పేరు ప్రఖ్యాతలు వచ్చేటట్టు చూడు తల్లి.
నాయనగారు, నాయనగారు, పుట్టినింటికి మెట్టినింటికి ప్రఖ్యాతి గాంచదను. మీరు ఎలాంటి రంది పెట్టుకోకండి నాయనగారు.
హా బావగారు, హా బాలికలారా, ఇక వెళ్ళిరేటు.
అలాగే వెళ్ళవచ్చు. బావగారు ఇక పోయి వచ్చేదాం.
విమల చరిత మమ్ము బ్రోవరా శ్రీ జాయ్ జాయ్. ఆ కౌసల్య తనయ రారాయి భక్తులది. ఆ వేడి వేడి వేసోరితి వేద వేద్య ఇందురారా. వేద వేద్య ఇందురారా. విమల చరిత మమ్ము బ్రోవరా శ్రీ జాయ్ జాయ్. పండు వెన్నెల పుణ్యంపై కిట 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 తాళం లోయగా నట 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 నాట్యము సల్పద నాగకన్యల పాటలు పాడగా ఆనందించి ఆది భక్తులని ఆ కోర్కెలను తీర్చలేని రాయి భక్తులది.
చూడండి.
ఏ మూత తీసిన అప్పుడే అట్లా ఉండండి. అంటే వీళ్ళందరూ ఓరియా, వీళ్ళందరూ ఓరియా. Okay
ఓకేనా?
right.